kuppamలో తెలుగుదేశం పార్టీ నాయకుల పేర్లు చెప్పి దందాలకు పాల్పడితే చొక్కా పట్టుకొని నిలదీయండి అని ఎమ్మెల్సీ kancharla srikanth అన్నారు. సోమవారం kuppamలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో MLC Kancharla Srikanth, Kuppam Telugu Desam party incharge Muniratnam ఏర్పాటు చేసిన పాత్రికేయ సమావేశంలో వారు మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu నాయుడు బాధ్యతలు చేపట్టిన తర్వాత kuppam నియోజకవర్గంలో అభివృద్ధి జోరందుతుందని, ఇప్పటికే డొమెస్టిక్ ఎయిర్పోర్ట్ నిర్మాణానికి స్థలాన్ని సేకరించాలని chandrababu నాయుడు అధికారులకు ఆదేశించారన్నారు. kuppam అన్ని విధాలా అభివృద్ధి చెందడానికి తెలుగుదేశం పార్టీ నాయకులే కాకుండా ప్రజలు కూడా సహకరించాలని, రాష్ట్రంలోని ఆదర్శ నియోజకవర్గంగా కుప్పాన్ని తీర్చిదిద్దేందుకు ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు అన్ని చర్యలు చేపడుతున్నామని తెలిపారు. గత 5 సంవత్సరాలలో అవినీతికి పాల్పడిన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని, అదే పందాలో ఎవరు వ్యవహరించినా, చివరికి తెలుగుదేశం పార్టీలో ఎవరైనా చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడినా ఉపేక్షించేది లేదని అన్నారు. ఇప్పటికే kuppamలో 2000 ఎకరాలకు పైచిలుకు భూములను పరిశ్రమలు ఏర్పాటు చేసే దశగా చర్యలు చేపడుతున్నామని, kuppam నుండి ఇతర ప్రాంతాలకు ఎవరూ ఉద్యోగరీత్యా వెళ్లకుండా స్థానికులకు kuppamలోనే ఉద్యోగ కల్పనే ధ్యేయంగా ప్రణాళికలు రూపొందిస్తున్నామని తెలిపారు. ఎవరైనా ఎటువంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడినా ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఉపేక్షించే పరిస్థితి లేదన్నారు. kuppam నియోజకవర్గ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకరించాలని విన్నవించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ శ్రీనివాసులు, chandrababu వ్యక్తిగత కార్యదర్శి మనోహర్, తెదేపా రాష్ట్ర organising secretary doctor Suresh Babu, Chandrasekhar, తెదేపా నాయకులు జాకీర్, సంతోష్, మణి మరియు kuppam మున్సిపల్ కౌన్సిలర్లు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ముందుగా అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. భగవద్గీత ద్వారా ఒక జీవన విధానాన్ని చెప్పిన మహోన్నతమైన వ్యక్తి శ్రీకృష్ణుడు. ఆయన చెప్పిన అంశాలని ఎన్నో మేనేజ్మెంట్ స్కూల్స్లో కూడా పాటిస్తూ ఉన్నారు. కాబట్టి అటువంటి శ్రీకృష్ణుని జన్మదినాన ఆయన ఇచ్చిన సందేశాన్ని స్ఫూర్తిగా తీసుకొని అందరం, ఇది ఒక కులంకో మతంకో సంబంధించింది కాదు, భగవద్గీత అనేది జీవన విధానానికి సంబంధించి చెప్పిన అంశం కాబట్టి అందరూ పాటిస్తూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పనేసి సమాజాన్ని అభివృద్ధి చెందే కార్యక్రమంలో ఆ అంశాలన్నింటినీ, అలాగే మన జీవితాన్ని అభివృద్ధి చేసుకునే అంశంలో కూడా ఆ అంశాలన్నింటినీ పాటించాలని చెప్పనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నియోజకవర్గంలో chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్ని రకాలుగా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయో మనం అందరం చూస్తూ ఉన్నాం.
ప్రతి ఒక్కటి ఆగ మేఘాల మీద గత 30 సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి కంటే ఎక్కువ అభివృద్ధిని చేసే విధంగా ఈ 5 సంవత్సరాల్లో ఒక బంగారు కుప్పాన్ని తయారు చేసే లక్ష్యంతో chandrababu నాయుడు గారు ముందుకు వెళ్తూ ఉన్నారు. ఆయన ఇచ్చిన ఆదేశాల మేరకు ఇక్కడ అధికారులు అలాగే ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు అందరం కలిసి పనిచేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా అంతకుముందు కూడా మీడియా మిత్రులందరూ కూడా తెలియజేయటం జరిగింది. కార్గో ఎయిర్పోర్టు ఫస్ట్ chandrababu నాయుడు గారు 2019లోనే ల్యాండ్ అక్విజిషన్ చేసి 100 కోట్లు డబ్బులు ఇవ్వటం ఇవన్నీ జరిగినాయి. కార్గోతో పాటు ఇప్పుడు డొమెస్టిక్ ఎయిర్పోర్ట్ కూడా ఇంకొక 500 పైచిలకు ఎకరాలు అక్వైర్ చేయమని చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన పనులు కూడా అధికారులు ప్రారంభించారు. అట్లాగే ఇండస్ట్రియల్ పార్క్ 2000 ఎకరాల్లో రమారమి 20 నుంచి 30 వేల మందికి డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ కలిగించే విధంగా దాంట్లో ఒక 500 ఎకరాలు మెగా ఫుడ్ పార్కు, ఒక 500 ఎకరాలు ఆటోమొబైల్ ఎలక్ట్రానిక్స్ క్లస్టరు, అట్లాగే ఒక 500 ఎకరాల్లో సెజ్ స్పెషల్ ఎకనామిక్ జోన్, మిగతా 500 ఎకర్స్లో డిఫరెంట్ కంపెనీస్ కూడా తీసుకొచ్చి ఒక డీసెంట్రలైజ్డ్ డెవలప్మెంట్, అంటే అన్ని మండలాల్లో డెవలప్మెంట్ ఉండే విధంగా chandrababu నాయుడు గారు కార్యక్రమాలు రూపొందిస్తున్నారు. దాంట్లో భాగంగా మనకి మొన్నే ఒక కంపెనీతో కూడా మాకు డిస్కషన్స్ అయినాయి. జూబ్లెంట్ అని చెప్పనేసి ఒక కంపెనీ, ఫుడ్ ప్రాసెసింగ్ కంపెనీ, రమారమి 800 నుంచి 900 కోట్ల రూపాయలు వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఫస్ట్ రౌండ్ ఆఫ్ డిస్కషన్ CMO తోటి మాతోటి ఇక్కడ స్థానికంగా కూడా మాట్లాడటం జరిగింది. వాళ్ళు దానికి సంబంధించిన ల్యాండ్ కూడా 30 నుంచి 40 ఎకరాలు ల్యాండ్ కావాలని చెప్పనేసి అడగటం, దానికి సంబంధించి 2-3 ఆప్షన్స్ వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. త్వరలో వాళ్ళు కూడా వచ్చి చూసి ఆ ల్యాండ్ ఫైనలైజ్ చేసి వాళ్ళ కార్యకలాపాలు కూడా ప్రారంభించేదానికి అతి దగ్గరలోనే వస్తారని చెప్పని కూడా తెలియజేస్తాం. Electronics related, electrical related, EV based bus manufacturing companies కొన్ని, ఇట్లా కొన్ని కంపెనీస్ కూడా ఇంకా కుప్పంలో వాళ్ళు వచ్చి పెట్టడానికి చాలా సుముఖత వ్యక్తం చేస్తున్నారు. దానికి సంబంధించి కూడా అధికారులందరూ కూడా చర్చలు చేస్తున్నారు. మొన్న APIIC director IAS Cherukuri Sridhar గారు కూడా ఇక్కడికి రావటం జరిగింది. ఆయన కూడా అన్ని అంశాలు, ల్యాండ్స్ కానీ ఇవన్నీ పరిశీలించి త్వరలో దానికి సంబంధించి MSME పార్కులకు సంబంధించి కానీ ఉన్న స్కీమ్స్, అవకాశాలన్నీ కూడా వివరించి అధికారులకి దానికి సంబంధించిన ప్రతిపాదనలు కూడా సిద్ధం చేయమని చెప్పడం జరిగింది.
సో మొదటి 3 నెలలు కూడా పూర్తి కాల కరెక్ట్గా. ఈ 3 నెలల్లోనే kuppamలో ఇంత అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే మున్సిపాలిటీకి సంబంధించి కూడా మీరు చూస్తూ ఉన్నారు. క్లీన్ అండ్ గ్రీన్ మున్సిపాలిటీ లక్ష్యం దిశగా, ఒక మోడల్ మున్సిపాలిటీ లక్ష్యం దిశగా కార్యక్రమాలు ఏ విధంగా రూపొందించారో, అవి ఏ విధంగా ప్రారంభించడం జరిగిందో మీరు అందరూ చూస్తున్నారు. పారిశుద్ధ కార్యక్రమాలు అయితేనేమి, మున్సిపాలిటీకి సంబంధించిన అన్ని కార్యక్రమాలు రమారమి 250 కోట్ల పైచిలుకు ఖర్చుతోటి ప్రపోజల్స్ అన్నీ పంపడం జరిగింది. వాటికి సంబంధించి అప్రూవల్స్ కూడా త్వరలోనే వస్తున్నాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, వాటర్ కానీ, కేబులింగ్ కానీ, పార్కుల డెవలప్మెంట్ కానీ, రోడ్ల విస్తరణ కానీ, ఇట్లా ఎన్నో కార్యక్రమాలు దాంట్లో రూపొందించారు. అవన్నీ కూడా త్వరలోనే ప్రారంభించడానికి కూడా కార్యాచరణ రూపొందించడం జరిగింది. ఏ ఒక్కటి కూడా ఈసారి వెలితి ఉండకుండా కుప్పాన్ని అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో chandrababu నాయుడు గారు వెళ్తున్నారు. అలాగే గత 5 సంవత్సరాల్లో జరిగిన రెవెన్యూ అక్రమాల మీద అయితేనేమి, భూ సర్వే అని చెప్పి ఇతర కార్యక్రమాలని చెప్పి ఏ విధంగా ఇబ్బందులు పెట్టారో మనం అన్నీ చూసాం. ముఖ్యమంత్రి గారు వచ్చినా, భువనేశ్వర్ గారు వచ్చినా, అట్లాగే కలెక్టర్ వచ్చినా, ఎవరు వచ్చినా మా దగ్గరకు కానీ అందరి దగ్గర కూడా 50% రెవెన్యూ సమస్యలే వస్తున్నాయి. అందుకని మొన్న మొదటగా పైలట్ కింద ఏదైతే భువనేశ్వర్ గారు దత్తత తీసుకున్నారో కంచిబందార్లపల్లి అండ్ పైపాలెం వాటిల్లో రెవెన్యూ సమస్యలకు సంబంధించి ఎక్స్క్లూజివ్లీ ఆర్డీఓ గారు ఒక 2 రోజులు కార్యక్రమాలు రూపొందించడం, ఆ గ్రామంలో వచ్చిన రెవెన్యూ ఇష్యూస్ అన్నింటినీ ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని పూర్తి చేసే కార్యక్రమం కూడా రూపొందించడం జరిగింది. ఇట్లా ప్రతి గ్రామంలో ఉన్న వాటిని కూడా రెవెన్యూ సమస్యలు కూడా తీర్చేదానికి ప్రణాళికలు రూపొందిస్తున్నాం. ఎవరైతే అన్యాయంగా అక్రమంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు సామాన్య ప్రజలై, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలై భూములు లాక్కున్నారో, దోచుకున్నారో, రీసర్వేల పేరిట ఆక్రమించుకున్నారో వాటి అన్నింటినీ కూడా క్రమబద్ధీకరించి అందరికీ న్యాయం చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని తెలియజేస్తున్నాం. అట్లాగే ఎవరైతే అక్రమాలు చేశారో ఈ 5 సంవత్సరాల్లో వాళ్ళందరి మీద కూడా చట్టపరమైన చర్యలు, మేము ఎక్కడా లా అండ్ ఆర్డర్ని డిస్టర్బ్ చేయట్లేదు. 100% ప్రతి దాని మీద ఎంక్వైరీ జరుగుతుంది. రెస్కో మీద కావచ్చు, మిగతా అన్ని డిపార్ట్మెంట్లో ప్రతి చోట ఎవరైతే అధికారాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళ ఇష్టారాజ్యంగా ప్రవర్తించారో వాళ్ళందరి మీద చట్టపరంగా అన్ని చర్యలు తీసుకోవడానికి, ఈ నియోజకవర్గంలో శాంతి భద్రతలు కాపాడటానికి ఎటువంటి దాంట్లో కూడా కాంప్రమైజ్ అయ్యే సమస్య లేదని chandrababu నాయుడు గారు తెలియజేయటం జరిగింది. దానికి అనుగుణంగా అన్ని కార్యక్రమాలు ఆయన ఇచ్చిన ఆదేశాల మేరకు ఇక్కడ అందరూ పాటిస్తూ ఉన్నాం. కూడా ఎవరైనా అక్రమాలు చేసినా, అన్యాయాలు చేసినా కూడా సహించేది లేదని chandrababu నాయుడు గారు టెలికాన్ఫరెన్స్లో చెప్పడం జరిగింది. మేము కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఈ మధ్య గ్రానైట్కి సంబంధించి కానీ ఇంకొక దానికి సంబంధించి కానీ కొన్ని మా దృష్టిలో లేకుండా కొన్ని కార్యక్రమాలు చేయటం జరుగుతూ ఉంది. వాటి మీద కూడా అధికారులకు అందరికీ స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాం. ఇప్పుడు ఈ మీడియా సమావేశం ద్వారా కూడా చాలా స్పష్టంగా చెప్తున్నాం, ఏదైనా లీగల్గా ప్రొసీజర్గా చేసే కార్యక్రమాలు మాత్రమే తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేస్తుంది ఇక్కడ. అది ఎవరైనా సరే, మా పార్టీ అయినా సరే, పక్క పార్టీ అయినా ఎవరైనా సరే. అలా లేని పక్షంలో ఖచ్చితంగా చట్టబద్ధంగా చర్యలు తీసుకుంటాం. చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుందనే దాన్ని ఖచ్చితంగా పాటిస్తామని తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్క దాంట్లో కూడా మా పేర్లు చెప్పిన, నా పేరు కావచ్చు, పేసం గారి పేరు కావచ్చు, మనోహర్ గారి పేరు, ఇట్లా మా నాయకుల పేర్లు చెప్పి ఎవరన్నా మా పార్టీ నాయకులు ఏదన్నా చేసినా కూడా వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవడానికి ఎటువంటి వెనకాడబోమని చెప్పనేసి స్పష్టంగా తెలియజేస్తున్నాం. ఇక్కడ ఎవ్వరు ఒక్క రూపాయి డబ్బులకి అవినీతికి కానీ ఇంకో దానికి చేయటానికి ఇక్కడ కూర్చున్న వేదిక మీద ఉన్న నాయకులు ఎవ్వరూ కూడా సిద్ధంగా లేము. అటువంటి పరిస్థితి మాకు అవసరం కూడా లేదు. మా పేర్లు చెప్పి దందాలు చేసినా కానీ, మా పేర్లు చెప్పి ఏదన్నా వసూళ్ల కార్యక్రమాలు పాల్గొన్నా చొక్కా పట్టుకొని అక్కడే నిలదీయమని కూడా ప్రజలను కానీ వాళ్ళందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. 100% ఒక స్పష్టమైన పాలన, ఒక ట్రాన్స్పరెన్సీ ఉన్న పాలన చేయాలని chandrababu నాయుడు గారు ఇక్కడ ఆదేశాలు ఇచ్చారు. ఆయన ఇచ్చిన ఆదేశాల మేరకు మేమన్నీ నడుచుకుంటామని చెప్పనేసి చెప్తా ఉన్నాం. దాంట్లో మాకు తెలియకుండా పొరపాట్లు ఏమైనా జరుగుతున్నా అది ఎవరు చేసినా కూడా మేము రెక్టిఫై చేసుకుంటాం. మా నాయకులకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. chandrababu నాయుడు గారు ఎన్నో డెవలప్మెంట్ కార్యక్రమాలు చేస్తారు ఇక్కడ. వాటి ద్వారా ప్రజలకి సేవ చేయడంతో పాటు మీరు కూడా అన్ని రకాలుగా అభివృద్ధి చెందే విధంగా ముందుకు రావాలి తప్పిస్తే ఎటువంటి చట్ట వ్యతిరేకమైన కార్యక్రమాలు చేసేదానికి chandrababu నాయుడు గారు ఒక్క సెకండ్ కూడా ఒప్పుకునేదానికి సిద్ధంగా లేరు. కాబట్టి అవన్నీ తెలుసుకొని అందరూ ప్రవర్తించాలని చెప్పనేసి తెలియజేస్తారు.
ఎటువంటి తప్పుడు పనులకు ఆస్కారం లేకుండా మేము పదే పదే చెప్తున్నాం. ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకుడు 5 సంవత్సరాలు కష్టపడి ఎంత నష్టపోయిన వాళ్ళందరికీ కూడా వ్యక్తిగతంగా వాళ్ళు ఆర్థికంగా ఎదగడానికి ఏ ఏ కార్యక్రమాలు వాళ్ళు తీసుకుంటారనే దానిపైన చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. సెంట్రల్ గవర్నమెంట్లో ఉంది, స్టేట్ గవర్నమెంట్లో ఉన్నాయి. అటువంటి స్కీమ్స్ అన్నీ కూడా వాళ్ళకి ఎవరికి ఎట్లా అన్వయించుకుంటారో అది చేస్తే తప్పకుండా వాళ్ళందరికీ కూడా మేము సహకరిస్తామని చెప్పి తెలియజేస్తూ, ఎటువంటి పరిస్థితుల్లో వైసీపీని మేము విమర్శించాం. మనమందరూ ఆ రోజు ఇక్కడ మా ప్రజలందరూ కూడా ఉన్నారు. వైసీపీ చేసే తప్పులన్నీ మనం ఎత్తి చూపించాం. మళ్ళీ అదే తప్పులు తెలుగుదేశం పార్టీ చేస్తే ప్రజల్లో మన గురించినటువంటిది చాలా దారుణంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఇది పాటించాలని చెప్పి తెలియజేస్తూ, ఏ ఇసుక దోపిడీ చేయడం కానీ, బియ్యం రవాణా చేయడం కానీ, మద్యం కర్ణాటక నుంచి తెచ్చి అమ్మేది కానీ, గ్రనైట్ని అక్రమంగా చేసే కార్యక్రమాలు కానీ, దందాలు చేయడం కానీ, ఎవరైతే ఇక్కడ రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తారో వాళ్ళందరినీ బెదిరించడం కానీ, పారిశ్రామికవేత్తలు వచ్చి ఫ్యాక్టరీలు పెట్టాలంటే వాళ్ళు ఇన్వెస్ట్ చేయాలంటే కుప్పంలో మంచి వాతావరణం ఉండాలి. కుప్పంలో వస్తానే అందరూ బెదిరిస్తారు, వీళ్ళంతా వచ్చేస్తారు అనేటప్పుడు ఎవరు కానీ బయట వాళ్ళు వచ్చి ఇక్కడ మనకు నమ్మి chandrababu నాయుడు పైన అభిమానం ఉన్నా కానీ రారు. కాబట్టి దయచేసి తెలుగుదేశం నాయకులు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ విషయంలో కాంప్రమైజ్ అనేది వద్దు. ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకొని మనమంతా కూడా మంచి వాతావరణం ముందుకు పోవాలి. మీకు వ్యక్తిగతంగా ఏమైనా ఇబ్బందులు ఉంటే వస్తే మాత్రం మేము తప్పకుండా దాని గురించి మేము దాన్ని చూస్తామని చెప్పి తెలియజేస్తూ, కృష్ణాష్టమి సందర్భంగా అందరికీ కూడా ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, కుప్పాన్ని ఒక ఆదర్శమైనటువంటి ఒక పద్ధతిలో తీసుకుపోవాలి. తిరుమల తిరుపతి దేవస్థానం కూడా ముందు ఒక ప్రాజెక్ట్ ప్రపోజల్ కూడా రాశాం. గ్రామాల్లో ఎక్కడైతే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు కానీ, ఈ సాంస్కృతిక కార్యక్రమాలు, అదేవిధంగా ఈ దేవాలయాల అభివృద్ధి, ఇవన్నీ కూడా చేసేదానికి కూడా తప్పకుండా మళ్ళీ కూడా ముఖ్యమంత్రి గారితో చెప్పి, ఒక ప్రాంతం అంటే కేవలం డబ్బు మాత్రమే కాదు, మానవుని యొక్క నైతిక విలువలు, ఒక ఆదర్శమైన జీవితం, ఆరోగ్యకరమైన పద్ధతులు ఉండాలని కోరుతూ అందరికీ.